హలో అండి, welcome to my channel Suma cooking. మనం మినపప్పుతోని ఇడ్లీ వేసుకుంటాం కదా, ఈరోజైతే మినపప్పు లేకోకుండా పచ్చి కొబ్బరి అలాగే అటుకులుతోని ఒక్కసారి ఇలా సాఫ్ట్గా ఉండే ఇడ్లీ అయితే ట్రై చేయండి. మినపప్పుతో చేసుకునే ఇడ్లీ కంటే కూడా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తుందండి. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఫస్ట్ ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వను తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అన్నీ కరెక్ట్ కొలత ప్రకారం చేసుకుంటే ఇడ్లీ అనేది మనకి చక్కగా సాఫ్ట్గా దూదిలాగా చాలా మెత్తగా వస్తుంది. తర్వాత ఇక్కడ మనం ఒక బౌల్లోకి ఇడ్లీ రవ్వ వేసేసుకున్నాం కదా, దీన్ని ఒకసారి శుభ్రంగా వాటర్ పోసేసుకొని కడిగేసుకోవాలి. వాటర్ మొత్తం వంపేసుకుందామండి. ఇలా వాటర్ మొత్తం వంపేసుకున్నాక మళ్ళీ దీంట్లో కొద్దిగా వాటర్ పోసేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకుందాము. చాలా క్విక్గా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి, ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇడ్లీ రవ్వ నానే లోపల ఇక్కడ మనం ఏ బౌల్తోనైతే ఇడ్లీ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని ఒక 2 కప్పుల వరకు అటుకులు వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి పేపర్ అటుకులు తీసుకున్నానండి. చక్కగా సాఫ్ట్గా తొందరగా నానిపోతాయి, ఎక్కువ టైం పట్టదు కాబట్టి మీరు కావాలి అనుకుంటే కొంచెం లావుగా ఉన్న అటుకులైనా తీసుకోవచ్చు. 2 కప్పుల వరకు అటుకుల్ని తీసేసుకొని అటుకుల్లో కూడా వాటర్ పోసేసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒకసారి అటుకుల్ని కూడా కడిగేసుకొని ఈ వాటర్ మొత్తం వంపేసుకొని మళ్ళీ అటుకులు మునిగేంత వరకే వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువ కాకోకుండా ఓన్లీ వాటర్లో అటుకులు మునిగేంత వరకే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల మనకి ఇడ్లీ రవ్వ నానుతుంది, అలాగే అటుకులు కూడా చక్కగా సాఫ్ట్గా అయిపోతాయి. నేను తీసుకుంది పేపర్ అటుకులు కాబట్టి ఇంకా తొందరగా చక్కగా సాఫ్ట్గా నానిపోతాయండి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, అటుకులు అనేటివి చక్కగా ఎంత సాఫ్ట్గా నానిపోయినాయో. ఇప్పుడు ఇదంతా ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకున్నాక మనం ఏ కప్పుతోనైతే ఇడ్లీ రవ్వ అలాగే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని తీసుకొని పచ్చి కొబ్బరికి ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలండి కొబ్బరి ముక్కల్ని. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. కరెక్ట్గా ఒక కప్పు వరకు తీసుకోండి పచ్చి కొబ్బరి ముక్కలు. నిజంగా ఇడ్లీ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి అటుకులు అలాగే కొబ్బరి ముక్కల్ని. చూసారు కదా, ఇలా మెత్తగా వచ్చే విధంగా గ్రైండ్ చేసుకొని ఇదంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇందులోనే మనం నానబెట్టుకున్నాం కదా ఇడ్లీ రవ్వని శుభ్రంగా కడిగేసి వాటర్ అంతా తీసేసుకొని ఇడ్లీ రవ్వను కూడా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల బ్యాటర్లో వేసేసుకోవాలి. ఇందులో ఒక పావు టీ స్పూన్ వచ్చేసి వంట సోడా, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్క ఇడ్లీ రవ్వ అంతా కలిసే విధంగా అటుకులు గ్రైండ్ చేసుకున్నాం కదా, దాంట్లో అంతా కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. మనకి బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇదంతా ఇలా బాగా కలుపుకున్నాక ఇంక ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం కూడా లేదు మనకి. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. పిండినంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము.
ఇడ్లీలు మటుకు చాలా సాఫ్ట్గా వస్తాయండి. మనం మినపప్పుతో చేసుకునే దానికంటే కూడా టేస్టీగా ఉంటాయి. మనం కొబ్బరి వేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ ప్లేట్లు తీసుకొని ఇడ్లీ ప్లేట్లకి నూనె అయినా లేదంటే నెయ్యి అయినా రాసేసుకొని మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న పిండిని అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 3 ప్లేట్ల వరకు వేసేసుకున్నానండి ఇడ్లీ అనేది. పిండిని ఇలా ఫిలప్ చేసేసుకొని స్టవ్ పైన ముందుగానే ఒక బౌల్లోకి ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసుకొని వాటర్ని వేడి చేసుకున్నాను. ఈ వాటర్ కొంచెం వేడయ్యాక దీంట్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇడ్లీ స్టాండ్ని పెట్టేసుకొని మూత పెట్టి 10 నుంచి 12 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. ఒక 12 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇడ్లీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఏమాత్రం కూడా చక్కగా అంటుకోకుండా ప్లేట్ నుంచి ఫ్రీగా వచ్చేస్తాయండి ఇడ్లీ అనేది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా మినపప్పు లేకోకుండా పచ్చి కొబ్బరి అలాగే అటుకులు ఇడ్లీ రవ్వతో చాలా సాఫ్ట్గా ఉండే ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ఇలా పచ్చి కొబ్బరితో ఇడ్లీ అనేది ట్రై చేసి పెట్టండి, చాలా బాగుందని అయితే అంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని ఇంకా నేను ఈరోజు అయితే ఉసిరికాయ పచ్చడితోనైతే సర్వ్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూసారా ఇడ్లీ. ఇడ్లీ తినేటప్పుడు మటుకు మనకు ఆ కొబ్బరి ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. Thank you for watching అండి. Bye bye.